శనగల గుగ్గిళ్ళు.
శనగల్ని ఒక 4 గంటల పాటు నీళ్ళలో నానబెట్టండి. నానబెట్టిన శనగల్లో కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళు, చూస్తున్నారు కదా చాలా చిన్న గ్లాసు, కొంచెం నీళ్లు పోసి సిమ్లో పెట్టి ఒక 2 విజిల్స్ తెప్పించండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత శనగలు ఇలా చక్కగా ఉడుకుతాయండి. ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఒక వడబుట్టలో వేసుకుని ఎక్సెస్ వాటర్ మొత్తం తీసేయండి. ఒక హాఫ్ స్పూను నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఈ తాలింపు దోరగా వేగనివ్వండి. ఇందులో కొంచెం పసుపు వేయండి. అందులో మనం రెడీగా ఉంచుకున్న శనగలు వేయాలి. మీకు నీళ్ళ శబ్దం వినపడుతుంది కదా, ఈ నీళ్ళ శబ్దం తగ్గే వరకు ఇలా తాలింపులో కలబెడుతూ వేయించండి. కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసాము. ఇప్పుడు ఇంకా కొంచెం ఉప్పు ఇందులో వేయండి. మొత్తం చక్కగా కలియబెట్టండి. పచ్చి కొబ్బరి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. స్వీట్ చేయొచ్చు. కొబ్బరి వేయటం అన్నది ఆప్షనల్. ఇదిగోండి శనగల గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయండి.